చాలా బాగుంటుంది అండి. 10 10 పీస్ కట్టా తీసుకోవాలండి కంపల్సరీగా. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి, ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ 139 రూపీస్. 139 రూపాయలకే చీరా జాకెట్ మంచి క్వాలిటీ ఇస్తున్నారండి. చూసుకోవచ్చు, క్వాలిటీ డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. ఈ ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయవద్దు అండి. 4 రోజుల వరకు ఆఫర్ ఉంది. Only 139 rupees. Design, colour combination, item variety అయితే మంచి ఐటమ్, మంచి రకాలు, మంచి వెరైటీస్ తీసుకొచ్చిన ఆఫర్ రేట్ కి ఇస్తున్నారండి. డిజైన్స్ కూడా దాంట్లో చూసుకోవచ్చు అండి. అన్ని టాప్ డిజైన్స్ ఉంది చూడండి. డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నారండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ మీకు మార్కెట్లో 250, 260 రూపీస్ ప్రైస్ ఉంటుంది. నేను ఇస్తున్నారు మీకు 4 రోజు కోసం ఆఫర్ ఉంది, ఓన్లీ 199 రూపీస్. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. ఇది ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. వీడియో కాల్ చేయి, ఇంకా చాలా డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ వెరైటీ చాలా సూపర్ ఉంటుంది అండి. ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారండి ఓన్లీ 275 రూపీస్. మీకు బల్క్ లో ఆర్డర్ కావాలంటే వీడియో కాల్ చేయండి. ఇంకా చాలా ఐటమ్, చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది అండి. ఇంకా చాలా మంచి ఐటమ్ ఉంది. దాంట్లో సెట్ వైజ్ గా తీసుకోవాలి అండి. ఇది అయితే చిన్న 4 పీస్ సెట్ ఉంది. ఐటమ్ చాలా బాగుంది అండి. ఆఫర్ ప్రైస్ 275 రూపీస్. 275 రూపాయలకి ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారండి. వీవింగ్ జరీ సారీ ఉంది అండి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. Top colour matching, top item, top variety ఉంటుంది. ఇది కూడా చూడండి, అన్ని టాప్ టాప్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారు. నేను మీకు తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తా. ఇది ఆఫర్ రేట్ ఉందండి, only 299 rupees. Hello friend, welcome to Azaan Textile అండి. ఆజాన్ టెక్స్టైల్లో ఇవాళ 4 days sale తీసుకొచ్చిన మ్యారేజ్ స్పెషల్ ఆఫర్ సేల్ ఉందండి. తక్కువ రేట్కే మంచి వెరైటీ తీసుకొచ్చిన ఐటమ్ వెరైటీ అయితే చాలా ఉంది. ఇవాళ మంచిగా వీడియో చూసుకోవచ్చు అండి. మీరు స్కిప్ చేయవద్దు, లాస్ట్ వరకు వీడియో చూడండి. చాలా మంచి ఐటమ్స్ ఉంది. ఇవాళ నేను గివ్ అవే కూడా అనౌన్స్మెంట్ చేసిస్తా ఎవరు ఉంది అండి. మా దగ్గర మీరు ఒకసారి షాప్కి విజిట్ చేయండి. ఐటమ్ వెరైటీ చాలా బాగుంటుందండి. అందరికీ చాలా thanks అంట. అందరు కూడా మంచి కమెంట్స్ చేసి చెప్తున్నారు అండి. మీరు కూడా కమెంట్ చేయండి, మంచిగా గివ్ అవే తీసుకో. మీరు కూడా ఇది కూడా చెప్తాను నేను, ఎవరు ఉంది అనౌన్స్మెంట్ చేసిస్తా అండి. ఇవాళ కూడా మీకు తక్కువ ప్రైస్ నుంచి సారీస్ చూపిస్తున్నారు అండి. 4 days offer ఉంది. ఇది 4 రోజు కోసం ఆఫర్ పెడుతున్నారండి. చాలా మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉంది అండి. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ కావాలంటే మీరు నా దగ్గర విజిట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ చూసుకోవచ్చు అండి. చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది. ఇంతకు ముందు కూడా నేను వేసిన వీడియోలో చాలా మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు కూడా లిమిటెడ్ స్టాక్ వచ్చింది. కావాలి అంటే తొందరగా బుక్ చేయాలండి. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తా, చూసుకోవచ్చు అండి. కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఫుల్ ఐటమ్ ఉంది అండి. చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది. ఇది కుప్పడం బ్రోకెట్ పట్టు సారీ ఉంది అండి. చూసుకోవచ్చు, చాలా షాకింగ్ ప్రైస్ ఉంటుంది. మార్కెట్ మాత్రం 350, 300 రూపీస్ ఇలా ప్రైస్ ఉంటుంది. ఆజాన్ టెక్స్టైల్లో ఆఫర్ రేట్కి ఉంటుంది అండి. చూసుకోవచ్చు, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంటుంది. కుప్పడం పట్టులో ఇది బ్లౌజ్ కంగు ఉంటుంది. సారీ డిజైన్ కాంబినేషన్ ఎలాంటి సారీ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. సారీ మొత్తం వివింగ్ బ్రోకెట్ ఉంటుంది అండి. చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ కూడా టాప్ టాప్ ఉంటుంది. వెరైటీ కూడా చాలా బాగుంది అండి. చూసుకోవచ్చు అండి. ఒక బిల్కే మీకు ఓన్లీ 10 సారీ వస్తుంది అండి. ఒక బిల్ చేస్తే ఒక 10 సారీ వస్తుంది. 100, 250 సారీస్ అంటే ఇయర్ అండి. అన్ని కస్టమర్స్ వెయిటింగ్లా ఉంది ఇది ఐటమ్ కోసం. దానికోసం చెప్తున్నారు నేను, అందరికీ ఇవ్వాలి ఉంటుంది. మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి ఓన్లీ 149 రూపీస్. 149 రూపాయలకే బ్రోకెట్ పట్టు సారీస్ అన్నారండి. ఛాలెంజింగ్ ప్రైస్తో సహా ఇస్తున్నారు, ఓన్లీ 149 రూపీస్.
నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూడండి. డైలీ వేర్కే చాలా మంచి ఐటమ్ ఉంది. స్మూత్ క్వాలిటీ ఉంటుంది, చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా మంచి ఉంటుంది అండి. బాగా సేల్ అవుతున్నారండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉంది. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తా, ఐటమ్ చూసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. ఇది పల్లో ఉంటుంది. సారీ డిజైన్ కాంబినేషన్ చూసుకోవచ్చు అండి. 10 పీస్ బండల్ వస్తుంది. 10 కలర్, 10 డిజైన్స్ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఐటమ్ మాత్రం చాలా బాగుంది అండి. సూపర్ వెరైటీ ఉంటుంది. స్మూత్ క్వాలిటీ ఉంటుంది. 6+ కటింగ్ వచ్చి ఉంటుంది అండి. చూసుకోవచ్చు. డిజైన్స్ మాత్రం అన్ని top colour combination, top designs ఉంది. చూసుకోవచ్చు అండి. డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది చూడండి. అని మంచి డిజైన్, మంచి వెరైటీ ఉంటుంది. 10 కలర్ కాంబినేషన్ బండల్ వస్తుంది. 10 కలర్, 10 డిజైన్స్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. చూసుకోవచ్చు అండి. అన్ని కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అండి. 10 10 పీస్ కట్టా తీసుకోవాలండి కంపల్సరీగా. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి. Challenging price only 139 rupees. 139 రూపాయలకే చీరా జాకెట్ మంచి క్వాలిటీ ఇస్తున్నారండి. చూసుకోవచ్చు. క్వాలిటీ డిజైన్స్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. ఈ ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయవద్దు అండి. 4 రోజుల వరకు ఆఫర్ ఉంది. Only 139 rupees. Item next variety 60 gram chiffon ఉంది అండి. ఇది కూడా వీడియోలో వేసిన చాలా మంచి రెస్పాన్స్ ఉంది. కస్టమర్ది రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. ఐటమ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా మంచి ఉంటుంది అండి. మంచి ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. డిజైన్స్ అయితే దాంట్లో చాలా డిజైన్స్ నా దగ్గర ఎనీ టైం అవైలబుల్ ఉంటుంది మీకు. విత్ బ్లౌజ్ సారీ ఉంటుంది అండి. పళ్ళు కూడా ఉంటుంది దానికి. సారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. 20 to 25 designs any time available ఉంటుంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా బాగుంటుంది అండి. ఎలాంటి కట్టలో డిజైన్స్ మీకు వేరే వేరే మంచి మంచి డిజైన్స్ ఉంటుంది. చాలా డిజైన్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉంది అండి. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి. 4 రోజు మ్యారేజ్ ఆఫర్ ఉంది. ఇది ఓన్లీ 139 రూపీస్. 139 రూపాయలు ఆఫర్ రేట్ ఉంది అండి ఇది. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూడండి. వెయిట్ లెస్ పైన మంచి జరీ వీవింగ్ తో సహా ఉంది. కింద సాటిన్ బార్డర్ కూడా ఉంటుంది దానికి. ఐటమ్ అయితే ఇప్పుడు చాలా ఫాస్ట్ మూవ్ ఉంది అండి. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. ఒకటి సారీ ఓపెన్ చేసి చూపిస్తా. ఐటమ్ చూడండి ఎంత బాగుంది. క్వాలిటీ అయితే చాలా స్మూత్ ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంటుంది. సూపర్ ఐటమ్ ఉంటుంది అండి. చూసుకోవచ్చు అండి. క్వాలిటీ డిజైన్ అయితే చాలా బాగుంది. డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. కింద పైన సాటిన్ బార్డర్ వచ్చి మొత్తం సారీలో జరీ వివింగ్ ఉంది. ప్రింట్ కూడా చాలా బాగుంటది. వేరే వేరే మంచి మంచి ప్రింట్ ఉంది. మంచి ఐటమ్ ఉంది అండి. ఆఫర్ రేట్ కి ఇస్తున్నారండి. మ్యారేజ్ ఆఫర్ ఉంది. తక్కువ రేట్ నుంచి తక్కువ రేట్ కి ఇస్తున్నారు. చూసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది అండి. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు. దాంట్లో టాప్ కలర్ మ్యాచింగ్ చూడండి. చూడండి design, colour combination, item variety అయితే మంచి ఐటమ్, మంచి రకాల మంచి వెరైటీస్ తీసుకొచ్చిన ఆఫర్ రేట్ కి ఇస్తున్నారండి. డిజైన్స్ కూడా దాంట్లో చూసుకోవచ్చు అండి. అన్ని టాప్ డిజైన్స్ ఉంది చూడండి. డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఇస్తున్నారండి. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీస్ మీకు మార్కెట్లో 250, 260 రూపీస్ ప్రైస్ ఉంటుంది. నేను ఇస్తున్నారు మీకు 4 రోజు కోసం ఆఫర్ ఉంది. ఓన్లీ 199 రూపీస్. 199 రూపాయలకి ఆఫర్ రేట్కి ఇస్తున్నారండి. ఈ ఆఫర్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. తక్కువ తక్కువ రేట్కి మంచి ఐటమ్ కావాలంటే, ఎలాంటి వెరైటీస్ కావాలంటే నా Azaan Textile ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా కొత్త ఐటమ్, కొత్త వెరైటీ ఉంటుంది. మళ్ళీ మీకు గివ్ అవే కూడా ఉంటుంది. కంటిన్యూగా వీడియోలో వస్తుంది గివ్ అవే. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, మంచి కమెంట్ చేయి, గిఫ్ట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూడండి. మంచి లెలిన్ పైన జరీ బార్డర్ ఉంది. చాలా బాగుంది. క్యాట్లాగ్ ఐటమ్ ఉంటుంది. చాలా సూపర్ ఉంటుంది. కలంకారీ డిజైన్ వచ్చింది అండి. దాంట్లో డిజైన్స్ మీకు కూడా చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ మూవ్ ఉంది అండి.
ఇది ఐటమ్ చూసినా అంటే మీరు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవాలండి. మంచి gap border, zari weaving border ఉంది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్, తక్కువ ప్రైస్కి ఇస్తున్నారండి. ఇప్పుడు 4 రోజు కోసం మ్యారేజ్ ఆఫర్ పెట్టినారండి. చాలా మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉంది అండి. కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఉంది ఇది ఐటమ్ కావాలి అని. ఐటమ్స్ కూడా చూసుకోవచ్చు. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్న ఐటమ్ చూపిస్తున్నారండి. ఇది ఐటమ్ మాత్రం మీరు మిస్ చేయవద్దు. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. వీడియో కాల్ చేయి, ఇంకా చాలా డిజైన్స్ దాంట్లో అవైలబుల్ ఉంటుంది. ఐటమ్ వెరైటీ చాలా సూపర్ ఉంటుంది అండి. ఆఫర్ ప్రైస్ ఇస్తున్నారండి ఓన్లీ 275 రూపీస్, 275 రూపాయలకి చాలా మంచి ఐటమ్ ఉంది. ఎలాంటి ఐటమ్, ఎలాంటి వెరైటీ కావాలంటే మీరు మిస్ చేయవద్దు. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ వెరైటీ చూపిస్తున్నా. ఇది మీకు ప్యూర్ మార్ష్మెల్లో క్వాలిటీ పైన జరీ వివింగ్ బార్డర్ ఉంది, చూసుకోవచ్చు అండి. ఇది మొత్తం జరీ బార్డర్ ఉంది. ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటుందండి. చాలా మంచి ఐటమ్ ఉంది. కలంకారీ డిజైన్ వచ్చింది, చూసుకోవచ్చు అండి. పల్లో పార్ట్ చూడండి, మంచి కలంకారీ ఉంది. సారీ డిజైన్ కూడా చూసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ ఉంది. మొత్తం సారీకి మంచి వివింగ్ జరీ ఉంది అండి. వివింగ్ తో సహా సారీ ఉంటుంది, చాలా బాగుంటది. ఇది బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అండి. బ్లౌజ్ కూడా చాలా మంచి బ్లౌజ్ ఉంది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. వెరైటీ కూడా చాలా మంచి ఉంటది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు మీరు. చూడండి, టాప్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది అన్ని. ఒక కలర్ కూడా ఆగిపోదు మీ దగ్గర. ఎంత మంచి కలర్ డిజైన్స్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఉంటుంది. వెరైటీ కూడా చాలా బాగుంది అండి. మంచి వెరైటీ, హెవీ ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. మీకు ఆఫర్ ఉంది Azaantextiles లో 4 days marriage offer ఉంది. దానికోసం రేట్ కూడా చాలా తక్కువకే ఇస్తున్నారండి. ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నారండి. మంచి తక్కువ తక్కువ నుంచి తక్కువ ప్రైస్. ఓన్లీ ఇది రేట్ పడుతుంది 285 రూపీస్, 285 రూపాయలకే. ఎలాంటి ఐటమ్ వెరైటీ అయితే మీకు దొరుకుతుందండి. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్స్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా, చూసుకోవచ్చు అండి. చూడండి, క్వాలిటీ చాలా బాగుంది చూడండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది. ప్రింట్ కూడా చాలా సూపర్ ఉంది. ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చాలా సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంది. ఇది కూడా మీరు ఐటమ్ చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవాలి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది. వెరైటీగా క్వాలిటీ చాలా మంచి క్వాలిటీ ఉంది అండి. డిజైన్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగుంది చూడండి. పల్లో ఉంటుంది. కింద పైన మీకు జరీ సిల్వర్ జరీ వివింగ్ బార్డర్ ఉంది. క్వాలిటీ కూడా మార్ష్మెల్లో క్వాలిటీ వచ్చి ఉంటుంది. మంచి క్వాలిటీ ఉంది. డిజైన్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఐటమ్ కూడా మీకు రెగ్యులర్ బాగా సేల్ చేసిన ఐటమ్ ఉంది. ఇది మంచి ఐటమ్ ఉంది. ప్రింట్స్ అయితే కొత్తది వచ్చింది దాంట్లో, చూసుకోవచ్చు అండి. బ్లౌజ్ కూడా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోవచ్చు అండి. చూడండి, కలర్ కాంబినేషన్ కూడా అన్ని సూపర్ కలర్ కాంబినేషన్ ఉంది చూడండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి. ఓన్లీ 339 రూపీస్, 339 రూపాయలకే. ఎంత మంచి ఐటమ్ అయితే దొరకదు అండి. ఆఫర్ రేట్కే మంచి ఐటమ్ కావాలంటే Azaantextiles కి విజిట్ చేయండి. ఎలాంటి డైలీ వేర్ పట్టు, బనారస్ కాటన్, ఆల్ సారీస్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకొకటి ఐటమ్ సాఫ్ట్ బూటా సారీస్ ఉంది, చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ బనారసి సారీస్ ఉంటుంది. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఒక సారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఎలాంటి ఐటమ్స్ మీరు తీసుకోవచ్చు. ఇవాళ మీకు చాలా తక్కువ ప్రైస్ ఆఫర్ రేట్కి ఇస్తున్నారండి. 6 రూపీస్ సెట్ ఉంటుంది.
ఆరు కలర్ కాంబినేషన్ మీకు వేరే వేరే ఉంటుంది అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంది, చూసుకోవచ్చు అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. కుప్పడం ఫోల్డ్లో ఉంటుంది, ప్యూర్ సాఫ్ట్ ఉంటుంది క్వాలిటీ. ఐటమ్ చూడండి ఎంత బాగుంది, సాఫ్ట్ క్వాలిటీ వచ్చి ఐటమ్ చాలా సూపర్గా ఉంటుంది. సూపర్ ఐటమ్, హెవీ వెరైటీ ఉంటుంది. ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీస్ కావాలంటే మీరు Azaan Textiles ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఉంటుంది. ఇది క్వాలిటీ చూడండి ఎంత బాగుంది చూడండి. ప్యూర్ సాఫ్ట్ బూటా వచ్చి ఉంటుంది అండి. జరీ ఉంది మొత్తం, మంచి వివింగ్ జరీ సారీ ఉంది అండి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూసుకోవచ్చు అండి. Top colour matching, top item, top variety ఉంటుంది. ఇది కూడా చూడండి, అన్ని టాప్ టాప్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది అండి. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారు, నేను మీకు తక్కువ నుంచి తక్కువ రేట్కి ఇస్తా. ఇది ఆఫర్ రేట్ ఉందండి, ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలకే. ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీ అయితే మీకు ఇక్కడే దొరకదు అండి. నేను ఆఫర్ రేట్ ఇస్తున్నారు, ఇది మాత్రం మీరు మిస్ చేయవద్దు. తక్కువ రేట్కే మంచి ఐటమ్ కావాలంటే ఎలాంటి ఐటమ్ తీసుకోండి, తక్కువ తక్కువ ప్రైస్కే మంచి ఐటమ్ ఉంది. ఇప్పుడు నేను గివ్ అవే ఎవరు ఉంది ఇది అనౌన్స్మెంట్ చేసిస్తా అండి. ఇది మీరు కూడా మంచి కమెంట్ చేయి, మంచి కమెంట్ చేసి మీరు కూడా ఇది గిఫ్ట్ తీసుకోవచ్చు అండి. ఇది కస్టమర్స్కి బెనిఫిట్ ఉంది. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయి, మీరు ఎలాంటి బెనిఫిట్ తీసుకోవచ్చు అండి. రాజేశ్వరి రాజీ మేడం, మీరు కంపల్సరీగా ఈ నంబర్ పైన నాకు ఆధార్ కార్డ్ వాట్సాప్ చేయాలి అండి. మీది గివ్ అవే నేను మీకు పంపిస్తా కంపల్సరీగా. మీరు కూడా వీడియో చూస్తున్నారంటే మంచి మంచి కమెంట్ చేసి మాత్రం మిస్ చేయవద్దు. మంచి కమెంట్ చేయి, మీకు కూడా గివ్ అవే పంపిస్తాను నేను. ఐటమ్ ఇంకొకటి వెరైటీ చూడండి, డిజిటల్ ప్రింట్ పైన మొత్తం వివింగ్ జరీ ఉంటుంది. ఇది ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ సేల్ అవుతున్నారండి. ఐటమ్ మాత్రం మంచి సేలింగ్ ఉంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటది, వెరైటీగా మంచి ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు అండి. పళ్ళు పాటు కూడా బాగుంది అండి. సారీ డిజైన్ చూసుకోవచ్చు అండి, ఎంత బాగుంది. దాంట్లో వేరే వేరే చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. మంచి జరీ వివింగ్ ఉంటుంది. సారీస్ మాత్రం ప్రింట్ కాదు, ఇది జరీ సారీ ఉంది మొత్తం. సారీ జరీ సారీతో సహా మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉంది. బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు అండి, మంచి బ్లౌజ్ కాంబినేషన్ ఉంది. సారీ కాంబినేషన్ చూడు, డిజైన్స్ అయితే చాలా అవైలబుల్ ఉంది. వీడియోలో సింపుల్ కోసం ఒక డిజైన్ చూపిస్తున్నాను నేను. మీకు బల్క్ లో ఆర్డర్ కావాలంటే వీడియో కాల్ చేయండి. ఇంకా చాలా ఐటమ్ చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది అండి. ఇంకా చాలా మంచి ఐటమ్ ఉంది. దాంట్లో సెట్ వైజ్ గా తీసుకోవాలి అండి. ఇది అయితే చిన్న 4 పీస్ సెట్ ఉంది. ఐటమ్ చాలా బాగుంది అండి. ఆఫర్ ప్రైస్ 275 రూపీస్, 275 రూపాయలకి ఛాలెంజింగ్ ప్రైస్ చెప్తున్నానండి. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ అయితే దొరకదు మీకు. Next item, next variety pure marshmallow పైన జరీ వివింగ్ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంది ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. ఐటమ్ చూసుకోవచ్చు మీరు, చూడండి క్వాలిటీ ఎంత బాగుంది చూడండి, సూపర్ క్వాలిటీ. క్వాలిటీ ఐటమ్ design అయితే చాలా బాగుంది అండి. మీరు కూడా తీసుకోపోయి మీకు ఆగుదు. ఎలాంటి ఐటమ్ ఎలాంటి వెరైటీస్ ఉంది. మీకు అమ్మడానికి పెట్టడానికి కావాలంటే Azaan Textiles బెస్ట్ షాప్ ఉంది. నా షాప్కి విజిట్ చేయండి. చాలా ఐటమ్ చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది తక్కువ ప్రైస్కి అండి. మీకు ఎలాంటి ఐటమ్స్ వెరైటీస్ Azaan Textiles తక్కువ రేట్కే మంచి ఉంటుంది. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకో, ఇంకా బెనిఫిట్ కూడా చాలా మంచి ఉంటుంది మీకు. రెగ్యులర్ కొత్త ఐటమ్ కొత్త వెరైటీ ఉంటుంది, చూసుకోవచ్చు అండి. ఐటమ్ చూడు, కలర్ కాంబినేషన్ చూడు ఎంత బాగుంది చూసుకోవచ్చు అండి. Dusty colour matching super item ఉంది అండి, చూసుకోవచ్చు.
వెరైటీ అయితే చాలా బాగుంది. ఆ వెరైటీ ఐటమ్ చాలా సూపర్గా ఉంటుంది అండి. చాలా మంచి ఐటమ్ ఉంది. ప్యూర్ మార్ష్మెల్లో క్వాలిటీ పైన జరీ బార్డర్ ఉంది అండి. క్వాలిటీ ఐటమ్ డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి ఓన్లీ 349 రూపీస్. 349 రూపాయలకి ఎలాంటి ఐటమ్స్ అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. Azaantextiles లో మంచి ఆఫర్ ప్రైస్కి మంచి ఐటమ్ ఉంది. వెరైటీ చాలా ఉంది. వీడియోలో టైం తక్కువ ఉంటుంది, కొన్ని ఐటమ్ చూపిస్తున్నా. షాప్కి విజిట్ చేయండి, చాలా వెరైటీ ఇంకా అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ చూసుకోవచ్చు అండి. కలంకారీలో వర్క్ ఉంది. ఇప్పుడు ఇది కొత్త ఐటమ్ వచ్చింది, ఫస్ట్ టైం వచ్చింది అండి. మంచి ఐటమ్ ఉంది, మొత్తం మంచి అద్దాల వర్క్ ఉంటుంది. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నారండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు అండి. ఇది ఐటమ్ కోసం చాలా కస్టమర్ వెయిటింగ్ లా ఉంది. ఇది ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంటుంది. దానికోసం ఐటమ్ చూసుకోవచ్చు అండి. మంచి డోలా క్వాలిటీ పైన మంచి వర్క్ ఉంది. కలంకారీ డిజైన్స్ వచ్చింది అండి. బుటిక్ స్టైల్ ఐటమ్ ఉంది. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉంటుంది, చూసుకోవచ్చు అండి. ఎలాంటి ఐటమ్స్ ఎలాంటి వెరైటీస్ మీకు చాలా మంచి ఐటమ్ మంచి వెరైటీ ఉంటుంది అండి. ఫాస్ట్ గా సేల్ అయిన ఐటమ్ చూపిస్తున్నా. బ్లౌజ్ కూడా చాలా కాంబినేషన్ బాగుంది, చూసుకోవచ్చు అండి. ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది అండి. కస్టమర్ది రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది. ఐటమ్ చూపిస్తున్నా నేను మీకు. చూసిన అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోవచ్చు. ఐటమ్ చాలా బాగుంటుంది. దాంట్లో కలర్ కూడా మంచి టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది, చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ ఐటమ్ డిజైన్ అయితే సూపర్ గా ఉంది. ఫాస్ట్ గా మూవ్ అవుతున్న ఐటమ్ ఉంది. నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఎలాంటి ఐటమ్ వెరైటీస్ రెగ్యులర్ దొరుకుతుంది అండి. తక్కువ తక్కువ ప్రైస్ కి మంచి ఐటమ్ ఉంటుంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నారండి. ఓన్లీ 475 రూపీస్, 475 రూపాయలకి ఇస్తున్నారండి. చాలా మంచి ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేనే ఇంతకు ముందు 500 రూపీస్ సేల్ చేసిన, ఇప్పుడు రేట్ తగ్గితే నేను కూడా తక్కువ చేసి ఇస్తున్నాను మీకు 475 రూపీస్. ఇంకా ఒకటి నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ. ఎప్పుడైతే మార్కెట్లో చాలా హల్చల్ ఉంది. ఇది ఐటమ్ కావాలైనా చూసుకోవచ్చు అండి. ప్యూర్ ఫండి పైన ఉంటుంది. ఐటమ్ అయితే చాలా సూపర్ గా ఉంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను నేను, చూడండి. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటుంది. ఇది నా దగ్గర మంచి ఐటమ్ వెరైటీ ఉంది. నాన్ స్టాప్ గా సేల్ చేస్తున్నారండి. ఇలాంటి work item cut work item ఉంటుంది. ఐటమ్ చాలా బాగుంది. ఒకసారి కూడా మొత్తం ఓపెన్ చేసి చూపిస్తా, చూసుకోవచ్చు. మంచి హెవీ వర్క్ ఉంటుంది, కట్ వర్క్ ఉంటుంది అండి. ఐటమ్ అయితే చాలా ఫాస్ట్ మూవ్ ఐటమ్ ఉంది అండి. చాలా మంచి ఐటమ్ ఉంది, మంచి వెరైటీ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటది. వర్క్ కూడా చూసుకోవచ్చు మీరు, లాస్ట్ వరకే వర్క్ ఉంటుంది. మంచి ఐటమ్ ఉంది అండి. చూడండి, కలర్ కాంబినేషన్ ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ గా ఉంది. ఎలాంటి ఐటమ్ అమ్ముకోవచ్చు, మీకు ఫాస్ట్ గా సేల్ అవుతుంది అండి. చూడు, కస్టమర్ది ఫుల్ డిమాండ్ ఉంది. ఇది ఐటమ్ కావాలి అని ఇప్పుడు తీసుకొచ్చిన రిపీట్ నేను ఆర్డర్ ఇది చూడండి. నేనైతే చాలా టైం నుంచి అమ్ముతున్నారు ఇది ఐటమ్. కొన్ని కస్టమర్స్కి దొరకలే. చూడండి, బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ ఉంది. హ్యాండ్స్కి కూడా వర్క్ ఉంది, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా వర్క్ ఉంటుంది మీకు. మంచి ఐటమ్ ఉంది. కలర్ కాంబినేషన్ కూడా టాప్ టాప్ ఉంది, చూసుకోవచ్చు అండి. టాప్ కలర్ మ్యాచింగ్ ఉంది మొత్తం. చూడండి, colour combination item variety design అయితే చాలా సూపర్ ఉంది అండి. చూసినా అంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టు, లేకపోతే దగ్గర ఉండే షాప్కి విజిట్ చేయండి. తక్కువ తక్కువ ప్రైస్కి మంచి మంచి ఐటమ్ ఉంటుంది. ఇది కూడా నేను ఆఫర్ రేట్కి ఇస్తున్నాను అండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఓన్లీ 599 రూపీస్, 599 రూపాయలకి. ఎలాంటి ఐటమ్స్ అయితే మీకు దొరకదు అండి. తక్కువ ప్రైస్కి మంచి ఐటమ్ ఇస్తున్నారు Azaantextiles లో. ఇంకొకటి నెక్స్ట్ ఐటమ్ నెక్స్ట్ వెరైటీ. ఇది కూడా చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నా చూడండి. చూడండి, మొత్తం స్టోన్ వర్క్ సారీ ఉంటుంది. మంచి ఐటమ్ ఉంది, చూసుకోవచ్చు. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. చూడండి, సూపర్ ఐటమ్ ఉంది ఇది కూడా చూడు. మొత్తం మంచి స్టోన్ వర్క్, స్టోన్స్కి స్టోన్ వర్క్ ఉంది. షేడెడ్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చాలా బాగుంది అండి. కస్టమర్ది రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది. ఐటమ్ చూపిస్తున్నా నేను. ఐటమ్ అయితే చాలా సూపర్ ఉంటుంది. క్వాలిటీ కూడా మంచి ఒరిజినల్ క్వాలిటీ వచ్చి ఉంటుంది అండి. ఐటమ్ వెరైటీ అయితే చాలా సూపర్ ఉంది. ఎలాంటి ఐటమ్స్ మీరు అమ్ముకోవచ్చు, ఫాస్ట్గా సేల్ అవుతుంది. డిజైన్ కూడా కొత్తది డిజైన్స్ వచ్చింది అండి. ఇది ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ ఉన్న డిజైన్ చూపిస్తున్నా నేను. జాకెట్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి కాంబినేషన్ జాకెట్ ఉంటుంది దానికి చూడండి. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు అండి. కలర్ కాంబినేషన్ టాప్ ఉంటుంది మొత్తం చూడండి. టాప్ కలర్ మ్యాచింగ్ ఎలాంటి వెరైటీస్ ఐటమ్స్ చాలా బాగుంది అండి. మీరు దగ్గర ఉంటే ఒకసారి షాప్కి విజిట్ చేయండి. క్యాటలాగ్లో కూడా ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉంటుంది. డైలీ వేర్ పట్టు, బనారస్, కాటన్ ఆల్ సారీస్ మీకు నా దగ్గర అవైలబుల్ ఉంటుంది అండి. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నారండి. ఆఫర్ రేట్కి మంచి మంచి ఐటమ్, మంచి మంచి వెరైటీ కావాలంటే ఎలాంటి ఐటమ్స్ తీసుకోవచ్చు అండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ, ఒరిజినల్ క్వాలిటీ ఉందండి. సూపర్ క్వాలిటీ ఉంది. ఇది ఆఫర్ రేట్ ఉందండి, ఓన్లీ 499 రూపీస్. ఎప్పుడు వరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఐటమ్, కొత్త వెరైటీస్ రెగ్యులర్గా చాలా ఉంటుంది నా దగ్గర. నా షాప్ వచ్చేసి Hyderabad Madina market, God Gift Market first ఫ్లోర్లో లొకేటెడ్ ఉందండి. రెగ్యులర్ ఐటమ్ వెరైటీస్ చాలా ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఆఫర్ రేట్ ఇస్తున్నారండి. నా దగ్గర మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తే గివ్ అవే కూడా ఉంది. అన్ని కస్టమర్స్కి మంచి కమెంట్ చేసిన వాళ్ళకి గివ్ అవే ఉంది. ఈ రోజు కూడా రాజేశ్వరి మేడంకి చాలా చాలా కంగ్రాట్స్ చెప్తాను నేను. మీది కూడా నేను గివ్ అవే పంపిస్తాను. నేను చూపిన నంబర్కే స్క్రీన్ షాట్ పెట్టి ఇది నంబర్ సేవ్ చేసిన నాకు వాట్సాప్కి అడ్రస్ పెట్టండి, మీకు కూడా పంపిస్తాండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి కమెంట్ చేయండి, గివ్ అవే తీసుకోండి. Thanks for watching.